చిల్లీ పౌడర్ పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు ఆధ్యాత్మికవేత్త మారెళ్ల రవిశాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం అండి సాధారణంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం కొన్ని కొన్ని ఆలయాలకు వెళ్తే ప్రత్యేకించి ఇక్కడ ఇన్ని ప్రదక్షిణలు చేసి మన కామ్యం ఏంటో కనుక సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పి అంటే భగవంతుణ్ణి బట్టి మనం ప్రదక్షిణలు చేసే విధానం ఉంటుందా లేదు అంటే మనం సంకల్పం చెప్పుకునే దాన్ని బట్టి ఇన్ని ప్రదక్షిణలు చేయాలని మనం అనుకునేదాన్ని బట్టి ఉంటుందా అసలు ఎలా ఉంటుంది ఈ ప్రదక్షిణలు చేయడానికి కూడా సమయం అవసరమా సంఖ్య అవసరమా భగవంతుణ్ణి బట్టి మార్చే చేసే విధానం మార్చాల్సి ఉంటుందా మొత్తం కంప్లీట్గా ప్రదక్షిణల గురించి వివరణ కావాలి ఓం శ్రీ గురుభ్యో నమ ప్రదక్షిణ మనకి ప్రాతిసేస్తే ఏమవుతుంది దక్షిణ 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 అంటే ఏంటి మనము గురువు గారికి ఇచ్చే మనీ కావచ్చు ఏదైనా దక్షిణ రూపంలో మనం ఇస్తాం ప్రబలమైన దక్షిణే ప్రదక్షిణ ప్రబలమైన అంటే ప్రబలమైన అంటే విశేషమైన ఓకే దక్షిణే ప్రదక్షిణ అంటే విశేషమైన దక్షిణ అంటే భగవంతునికి మనకి విశేషంగా మనం సమర్పించుకునేది ఏంటి అంటే ప్రబలమైన ప్రదక్షిణ దీంట్లో ఎందుకు ప్రదక్షిణ చేస్తే అంత ప్రాముఖ్యత అంటే మనకి సైంటిఫికల్గా చూస్తే మనకి ఉన్నటువంటి మూల విరాట్ ఏదైతే ఉందో మూల విరాట్ కింద మనకి యంత్రం ఉంటుంది ఏ దేవి దేవత ప్రతిష్ట చేసేప్పుడు యంత్రం నవరత్నాలు ఇంకా కుదిరితే పూర్వకాలంలో బంగారాలు ఇట్లాంటి అవన్నీ కూడా రత్న ఖజితాలు అవన్నీ కూడా వేసేవారు నవరత్నాలు వాటిని అన్నిటి మీద యంత్రం పెడతారు యంత్రం మీద విగ్రహాన్ని ఉంచుతారు విగ్రహాన్ని ఉంచితే ఆ యొక్క విగ్రహం మనకి ఉంటుంది అక్కడ ఉన్నటువంటి పం పండితుల యొక్క వేద మంత్ర ఉచ్చోద ఉచ్చారణ వేదమంత్ర పఠనం వల్ల అక్కడ ఏమవుతుంది అంటే ఆ యొక్క వైబ్రేషన్ పెరుగుతూ ఉంటుంది దీన్ని ఈ వైబ్రేషన్తో పాటు యూనివర్సల్ ఎనర్జీ రిసీవింగ్ ఉంటుంది గోపురానికి యూనివర్సల్ ఎనర్జీ ఎప్పుడైతే రిసీవింగ్ ఉంటుందో ఆ రిసీవింగ్ మనకి ఈ యొక్క విగ్రహం మీద నుంచి యంత్రంలో పడి ఎక్స్పాండ్ అవుతూ ఉంటుంది ఎప్పుడైతే ఆ ఎక్స్పాన్షన్ జరిగిందో అది గర్భాలయం చుట్టూ ఎక్కువగా ఉంటుంది పవరా పవర్ ఓకే ఓకే ఆ పవర్ అనేది ఆ శక్తి అనేది ప్రాణశక్తి అనేది గర్భాలయం చుట్టూ మీకు చాలా విశేషంగా ఉంటుంది ఆ విశేషంగా ఉన్నటువంటి ఆ పవర్ని ఆ యూనివర్సల్ పవర్ని మనం తీసుకోవాలి అంటే గర్భాలయం దగ్గరగా మనం సంచరించాలి దీనికి మన వాళ్ళు పూర్వకాలంలో సుసాంప్రదాయంగా పెట్టిందంటే గుడి చుట్టూ ప్రదక్షిణ అనే కాన్సెప్ట్ ఎప్పుడైతే ఈ ప్రదక్షిణ చేస్తూ ఉన్నామో ఆటోమేటిక్గా ఏమవుతుంది ఆ యొక్క డివైన్ పవర్లోకి ఆ డివైన్ ఎనర్జీలోకి ఆ విశ్వశక్తిలోకి నీ శరీరం వెళ్ళి తిరుగుతుంది ఎప్పుడైతే డివైన్ పవర్లో నీ శరీరం ఉందో నీలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ కానీ నెగిటివ్ ఆరాస్ కానీ నెగిటివ్ దుష్టి దోషాలు కానీ ఇటువంటి అన్నీ కూడా అక్కడ క్లంజ్ అయిపోతూ ఉంటాయి అంటే ఎట్లా అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వర్షాలకి కారు రోడ్డు మీదకి వెళ్ళింది అనుకోండి బురద అంతా పడుతుంది మనం నీళ్లు పోస్తే ఏమవుతుంది క్లీన్ అవుతుంది ఊరక మామూలుగా నీళ్లు పోసామనుకోండి ఇంటి దగ్గర అయితే పెద్ద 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 పోదు అదే మనం ఫోర్స్ఫుల్గా వాళ్ళు వాటర్ సర్వీసింగ్ వాళ్ళు చేస్తే వాళ్ళ దగ్గర స్పీడ్గా కొట్టే మిషన్స్ ఉంటాయి అలా మీ బాడీని మీరు సర్వీస్ చేసుకోవాలంటే ప్రతి ఆలయంలో ప్రదక్షిణ చేయాలి ఓకే సింపుల్గా మనకు గర్భాలయంలో ఉన్నటువంటి దేవి దేవత ఎలా అంటే మీ దగ్గర మొబైల్ ఉంది మొబైల్లో సిమ్ లేదనుకోండి ఏమైనా ఉంటుందా ఆ సిమ్ లాంటిదే యంత్రము ఎప్పుడో మన వాళ్ళు యంత్రశక్తిలో కనిపెట్టారు ఇప్పుడు సిమ్ సిగ్నల్ లాగుతుందనే అంటారు సిమ్మే సిగ్నల్ లాగినప్పుడు అప్పుడు యంత్రము మంత్రము కలిసిన చోట ఎందుకు సిగ్నల్ లాగదు అదే పాజిటివ్ వారా యూనివర్సల్ పాజిటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఆ పాజిటివ్ ఎనర్జీ ఉందో ఆ దేవతా స్వరూపం అంటే శివుడికి అయితే శివస్వరూపం ఆ విష్ణుమూర్తి అయితే స్థితికి తత్వం అమ్మవారి అయితే అమ్మవారి తత్వం గణపతి అయితే గణపతి తత్వం సుబ్రహ్మణ్యుడైతే తత్వం ఏ దేవతా తత్వం అక్కడికి రావడం జరుగుతుంది ఆ తత్వంలోకి పోయి నువ్వు ఎప్పుడైతే ప్రదక్షిణ చేస్తూ ఉంటావో ఆటోమేటిక్గా ఏమవుతుంది నీ నీ ఆరాలో ఉన్నటువంటి నెగిటివిటీ తగ్గటం మొదలు పెడుతుంది ఓకే ఇప్పుడు గణపతి ఉంది గణపతి యొక్క తత్వం ఆలయం దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రదక్షిణ చేస్తూ ఉన్నావు ఆటోమేటిక్ గణపతి ఏంటి నీ చతక్రాల్లో మూలాధారానికి అధిపతి మూలాధార అధిపతి అయినప్పుడు నీకు సర్వైవల్ ప్రాబ్లమ్స్ ఉద్యోగ సమస్యలు అన్నీ తీరుస్తాడు అదే సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేశావు సుబ్రహ్మణ్య సంతాన కారకానికి సంబంధించినటువంటి రిలేటెడ్ ఇష్యూస్ అన్నిటికీ సంసారం బాగుండాలన్నా మన పరిస్థితులు బాగుండాలన్నా వీటికి సుబ్రహ్మణ్యుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తాం కొంతమంది మానసికంగా ధైర్యం ఉండరు హనుమాన్ గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేస్తే ఆ ధైర్యం అనే శక్తి అక్కడ ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఆ ధైర్య శక్తిలో నువ్వు తిరిగితే ఆటోమేటిక్గా నీలో ధైర్యం డెవలప్ అవుతుంది అందుకని మనవల్ల ఏంది ఒక రోజులో డెవలప్ అవ్వదు కాబట్టి రోజుకు నువ్వు వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణాలు ఐదు లేకపోతే తొమ్మిదో లేకపోతే ఇరవై ఏడు అలా నూట ఎనిమిదో చిన్న ఆలయాలు అయితే నూట ఎనిమిదో ప్రదక్షిణాలు చేయమంటారు అలా ప్రదక్షిణాలు నూట ఎనిమిది చేయటం వల్ల నువ్వు తెలియకుండా ఆరాలో నువ్వు సంచరిస్తూ ఉంటే ఆటోమేటిక్ నీ వీక్నెస్ డల్ అవుతుంది నీలో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది నీలో సౌమ్యం కావాలి లలిత అమ్మవారి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయి నీకు ఆవేశం ఎక్కువ అయిపోయింది లలిత అమ్మవారి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయి అలాగే నీలో మా శత్రు బాధలు ఎక్కువైపోయినాయి ఏ దుర్గా గుడికో ఏ అమ్మవారి గుడికో వెళ్ళి ప్రదక్షిణ చేయి దుష్టి దోషాలు ఉన్నాయి దుష్టి దోషాలకు సంబంధించిన మనకి దైవం శివాలయానికి వెళ్ళి చేయండి గ్రహ బాధలు ఉన్నాయి శివాలయానికి వెళ్ళి చేయండి నవగ్రహ బాధలు ఉన్నాయి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి ఇవన్నీ మన శాస్త్రంలో చెప్పారు ఎందుకంటే ఆ ఎనర్జీ ఎక్కువగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళి నువ్వు ఎప్పుడైతే తిరుగుతావో అప్పుడు ప్రదక్షిణ ఉంటుంది ఇది ఒక అర్థమైతే మరొక అర్థం ఏంటి అంటే భూమి ఇలా తిరుగుతూ ఉంటుంది ఈ దానికి నువ్వు అదే కోణంలో ఇంకొక రౌండ్ వేసావు అనుకో ఏమైంది అదే అదే కోణంలో ఇంకొక రౌండ్ వేసావనుకోండి భూమి ఒక చుట్టూ తిరిగితే ఒక రోజు అదే కోణంలో నువ్వు ఇంకొక రౌండ్ వేసావంటే ఒక రోజు అయిపించుకున్నట్టు ఒకవేళ నీకు ఏదన్నా నెగిటివ్ పరిస్థితి ఒక ఆరు నెలల పాటు ఉంది నువ్వు ఒక దైవం చుట్టూ వెళ్ళి నూట ఎనభై ప్రదక్షిణాలు తిరిగావనుకోండి నీకు నూట ఎనభై రోజులకు నువ్వు కాలంలో ముందుకు వెళ్ళినట్టు దాన్ని తప్పించుకున్నట్టేనా దాన్ని తప్పించుకున్న ఓకే ఇప్పుడు నీకు ఒక ఏళ్ళనాటి శని ఉంది ఏళ్ళనాటి శని అంటే ఏడున్నర సంవత్సరం ఓకే ఒక వంద ప్రదక్షిణాలు ఒక శివాలయంలో శివలింగానికి మీరు చేశారు రోజు ఒక గంట టైం పెట్టుకొని మూడు రోజులకి ఏమైంది వన్ ఇయర్ అయిపోయింది ఇరవై ఒక్క రోజులు చేస్తే ఏడు సంవత్సరాలు అయిపోయింది దాని బాధ నివృత్తి జరిగింది ఓకే నిజంగా ఇంత ఫలితం అంటారా ప్రదక్షిణ ప్రబలమైన దక్షణ పాజిటివ్ ఎనర్జీ సెల్ ఫోను సిమ్ సిమ్ ఏ సమయంలో చేయాలంటారు ప్రదక్షిణ కరెక్ట్గా ఫలితం మనకు రావాలి ఎప్పుడైతే ఎంటీ స్టమక్తో చేస్తే ఎక్కువ ఎనర్జీ రిసీవింగ్ ఉంటుంది ఎంటీ స్టమక్ ఎప్పుడు ఉంటే అప్పుడు చేస్తే మంచిది మళ్ళీ ఇప్పుడు పదకొండు గంటలప్పుడు నేను ప్రదక్షిణ చేస్తే కాలు కాలుతున్నాయి కాలుతున్నాయి అనేది ఒకటి ఇట్లాంటి ఇట్లాంటిగా శ్రద్ధ పెట్టలేకపోవటం లేకపోతే టిఫిన్ చేయలేదనే బాధ ఒకటి ఇటువంటి అన్నీ కాకుండా ఉదయాన్నీ ఎనిమిది గంటల లోపల హ్యాపీగా ప్రదక్షిణ చేస్తే చాలా మంచిది ఇప్పుడు మీరు అన్నట్టుగా ఆలయంలో అయితే విగ్రహ ప్రతిష్ట సమయంలో యంత్రాలు రకరకాలవన్నీ కూడా అక్కడ స్థాపన చేస్తారు కాబట్టి అంత బలం ఉంది దానివల్ల మనకు పాజిటివ్ గా ఉండి మనం అనుకునే నెరవేరుతాయి చెట్ల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తుంటాం కదా మరి అదేలా తీసుకోవచ్చు అంటే దైవీ వృక్ష వృక్షాలు ఉన్నాయి కదా ఇప్పుడు వేప చెట్టు రావి చెట్టు కలిసి చోట వేప చెట్టు రావి చెట్టు కలిసిన చోట మీకు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ఆటోమేటిక్ గైనిక్ ప్రాబ్లమ్స్ పోతాయి కదా ఆ ఎనర్జీ ఉంది దాంట్లో ఒక ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ వల్ల ఆటోమేటిక్ ఆ రెండు కలిసి ఉన్న దగ్గర తెలియకుండానే సుబ్రహ్మణ్యం తాలూకు ఎనర్జీ ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రదక్షిణ చేసినప్పుడు ఆటోమేటిక్ గా మీకు ఆ ఫలితం వస్తుంది అందుకని ఏం చేస్తారు ఆ ప్రదక్షిణ చేయాలి అంటే ఏం చేయాలి మన వాళ్ళు అక్కడ టైం స్పెండ్ చేయాలి రావి చెట్టు ఉండరు కదా నూట ఎనిమిది ఒక దారం పోగు చేసుకుని చుట్టండి నూట ఎనిమిది చుట్టేసరికి వీళ్ళు ఒక రెండు రెండు గంటలో మూడు గంటలు పడుతుంది ఆ రెండు మూడు గంటలు అక్కడ టైం స్పెండ్ చేస్తే వీళ్ళ ఆరాలో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి కాబట్టి ఇట్లా ఒక ప్రబలంగా మనం ఏదైనా ఫలితం ఆశించాలన్నా మీ యొక్క కష్టం ఎప్పటికి తీరుతుంద్రా బాబు అనుకున్నప్పుడు కానీ ఏ సొల్యూషన్ లేని ప్రాబ్లమ్స్ కానీ మీరు ఒక శివాలయానికి వెళ్ళి రోజు నలభై ఒక్క ప్రదక్షిణాలు రోజు కానీ ఒక శివాలయంలో వెళ్ళి కానీ చేయగలిగితే కరెక్ట్గా ఫార్టీ వన్ డేస్ తర్వాత మీ జీవితం ఖచ్చితంగా మారుతుంది ఓకే ఎందుకంటే రోజు ఇప్పుడు మనం మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు సూపర్ అండి అని ఒక పాజిటివ్ మాటలు నాలుగు విని వచ్చావు అనుకోండి ఆ రోజు తెలియకుండా ఉత్సాహంగా ఉంటాం సో ఆ ఉత్సాహము మనలో ఆ శక్తి కొద్దిగా కలిగితేనే ఉంటుంది అలా నలభై ఒక్క రోజులు రోజు నింపుకుంటూ కానీ అనుకోండి ఆటోమేటిక్గా ఏమవుతుంది నీ సబ్ కాన్షియస్గా ఫిజికల్గా ఎంతో అవుతుంది నేను చాలా మందికి నా దగ్గర జ్యోతిష్యానికి వచ్చేవాళ్ళు చెబుతా ఏమంటే మీరు ఎక్కడో వాకింగ్ చేసే బదులు ఉదయం పూట నాలుగు చెంబులు స్నానం చేసి దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి హ్యాపీగా ఒక నూట ఎనిమిది రౌండ్లు కొట్టండి పుణ్యము పురుషార్థము రెండు ఉంటాయి వాకింగ్ అవుతుంది దైవ స్మరణ అవుతుంది ఈ తిరుగుతూ తిరుగుతూ ఏదో ఒక నామంగా అన్నారు అనుకోండి నామం ద్వారా పాజిటివ్ ఎనర్జీ దైవం ద్వారా పాజిటివ్ ఎనర్జీ ఆలయం ద్వారా పాజిటివ్ ఎనర్జీ నడవడం ద్వారా పాజిటివ్ ఎనర్జీ ఇవన్నీ పాజిటివ్ ఎనర్జీస్ చేసేది ఎలాగో వాకింగ్ చేస్తాం కానీ ఇక్కడైతే పుణ్యం పురుషార్థం కూడా హ్యాపీగా ఉంటుంది వెళ్ళి పూర్వకాలంలో అదే కదమ్మా ఇంత పెద్ద ఆలయాలు ఎందుకు కట్టారు ఆలయానికి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఉదయాన్నే ఇంట్లో మంచినీళ్ళు కూడా ముట్టకుండా స్నానం చేసి వెళ్ళేవాళ్ళు వెళ్ళి గుడిలో తీర్థం తీసుకున్న తర్వాత నీళ్ళు తాగేవాళ్ళు ఈ గుడిలోకి వెళ్ళిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి వచ్చేసరికి ఏమైంది అంతా తిరిగి వచ్చే ఓ ఈన పక్షంలో ఒక రెండు కిలోమీటర్లు అయిపోతుంది ఇదంతా చేసేవాళ్ళు కదా అటువంటి పరిస్థితి ఉండేది ఇప్పుడు అది లేదు కాబట్టి మనము ప్రదక్షిణను ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న కర్మ పోతుంది కాలానికి అతీతంగా మీరు జీవించే విధానంలోకి వెళ్తారు కాలాతీతులు అవుతారు కాలంలో వచ్చే కష్టాలని జయించడానికి ప్రదక్షిణ అనేది ఒక ప్రబలంగా ఉంటుంది ప్రబలమైన దక్షిణ అత్యున్నతమైన దక్షిణ మీరు సమర్పించాలంటే ప్రదక్షిణలు బాగా చేయండి గురుగారు వినాయక చవితి రోజున మనం ఆ గణపయ్యని ఏ రకంగా ఆరాధిస్తే మనం అనుకున్న పనుల్లో ఆటంకాలు లేకుండా ఆ విఘ్నాలు తొలగిపోయి ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందంటారు ఓం శ్రీ శ్రీగురు నమ గణపయ్యని గణపతిని మహాగణపతిని విఘ్నాధిపతి అంటారు అంటే విఘ్నాలు తొలగించేవాడు మనకి ఈ యొక్క మహాగణపతిని మనం ఏ విధంగా ఆరాధించుకుంటే మనకు ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోతాయి గణపతి అనే పేరు తలవంగానే చాలా వరకు మనలో ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోతూ ఉంటాయి ఆయన ఆరాధన చేయాలన్న ఆలోచనే మనకి విఘ్నాలు తొలగిపోవడానికి చాలా మూల బీజం అయితే దీనికి మనకి కొన్ని ఆరాధనా పద్ధతులు ఉన్నాయి కొన్ని నాకు తెలిసినవి చెప్తాను ఏంటి అంటే గణపతిని తొమ్మిది రోజులు వీలైతే గరికతోను లేకపోతే అక్షింతలతోను గణపతిని ఓ పూజ చేసుకుంటూ తొమ్మిది రోజులు దీపారాధన మామూలు పూజా విధానం చేసుకుంటూ ఆ తర్వాత వీలైనంత ఎక్కువసేపు ఓం గమ్ గణపతయే నమ ఓం గమ్ గణపతియే నమ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువసేపు కానీ చేయగలిగితే ఆటోమేటిక్గా మనకి ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోతాయి అది కాకుండా గణపతి వినాయకుని నవరాత్రుల్లో కానీ ఇది ఇంకా చేయగలిగితే రోజు ఈ మంత్రాన్ని ఓం గమ్ గణపతి ఏ నమ ఓం గమ్ గణపతి నమ అనేది ఎంత వీలైనంత వరకు ఎక్కువగా చేయగలిగితే ఉన్నటువంటి విఘ్నాలు తొలగిపోవటం జరుగుతుంది మనం గణపతిని మన షట్చక్రాల్లో మూలాధారానికి అధిపతిగా చూస్తాం మూలాధారము అనగానే మనకి సర్వైవల్ ప్రాబ్లం ఎవరైతే మనకి ఈ నీడ్స్ను ఫుల్ఫిల్ చేసుకోలేకుండా ఇబ్బంది పడుతుంటారు అంటే ఎవరైతే స్కూల్ ఫీజులు కట్టలేక ఇబ్బంది పడుతుంటారు లేకపోతే ఈ పని అయితే నా జీవితం బాగుంటుందని ఇబ్బంది పడుతుంటారు లేకపోతే ఎనీ సర్వైవల్ ప్రాబ్లమ్స్ కొద్దిగా శాలరీలో జాబ్లో ఇంక్రిమెంట్ వస్తే బాగుంటుందని అనుకుంటుంటారు లేకపోతే నాకు ఏదో ఈ కష్టం వచ్చింది దాటితే బాగుండని లేకపోతే ఈ ఇబ్బంది వచ్చింది దాటితే బాగుండని ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ గణపతి ఆరాధనని చేస్తే మూలాధార శుద్ధి అనేది జరుగుతుంది మూలాధార చక్రం ఎప్పుడైతే శుద్ధి అవుతుందో వాళ్ళకు ఉన్నటువంటి నీడ్స్ లో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా సర్వైవల్ గా ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి ఆ తర్వాత జాబులో ఉన్నతి రావటం అలాగే వారు చేస్తున్నటువంటి ఉద్యోగం ప్రదేశంలో ఉన్నటువంటి ఇబ్బందులు కానివ్వండి ఇట్లాంటి ఈర్ష్యా ద్వేషాలు తాలూకు ఇబ్బందులు కానివ్వండి ఇటువంటి అన్నీ కూడా గణపతి ఆరాధన చేసినప్పుడు పోతాయి అలాగే మనకి గణపతిని ఎప్పుడైతే మనం ఆరాధన చేస్తూ ఉంటామో మనకి జాతక చక్రంలో కూడా బృహస్పతి గ్రహం యొక్క బలం పెరుగుతూ ఉంటుంది అంటే గురుబలం పెరుగుతూ ఉంటుంది గురుబలం ఎప్పుడైతే పెరుగుతుందో జీవితం చాలా స్మూత్గా వెళ్ళటం అనేది అవుతూ ఉంటుంది ఎప్పుడైతే గురుబలం పెరుగుతూ ఉంటే ఆటోమేటిక్గా మన జీవితం అనేది చాలా స్మూత్ అవుతూ ఉంటుంది కాబట్టి గణపతి ఆరాధనని ఎవరైతే ఓం గమ్ గణపతి నమ అనేది చేస్తూ ఉంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది మొన్న ఎవరికో ఇట్లా చెప్పినప్పుడు మేము హాస్టల్లో ఉంటాం ఎలా కుదురుతుందనేసి ఒకరు అడిగారు హాస్టల్లో ఉంటే పూజ చేయలేకపోతే స్నానం చేసి ప్రశాంతంగా ఈ మంత్రం వరకైనా ఓం గమ్ గణపతి ఏనమ ఓం గమ్ గణపతి చేసుకుంటూ ఉంటే చూసుకోవాలంటారా ఇది రోజుకి ఒక గంట తగ్గకుండా రోజుకు ఒక గంట గంటన్నర తగ్గకుండా చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఒక నలభై రోజులు లేకపోతే తొంభై రోజుల్లో వాళ్ళకి ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి ఓకే ఎందుకు అంటే ఒక గంట అంటే గంట సేపు చేయగలిగితే నాలుగు నుంచి ఐదు వేలు చేయొచ్చు ఈ మంత్రాన్ని అప్పుడు ఒక నలభై రోజులు చేస్తే ఏమవుతుంది నాలుగు లక్ష ఆటోమేటిక్గా రోజుకి నలభై వేలు అంటే లక్ష దాటిపోతుంది అదే తొంభై రోజులు చేశారనుకోండి మూడున్నర లక్షలు నాలుగు లక్షల దాకా తేలుతుంది గణపతి మంత్రాన్ని నాలుగు లక్షలు చేస్తే సిద్ధి అనేసి మన శాస్త్రాల్లో చెప్పబడింది కాబట్టి ఎప్పుడైతే ఓం గం గణపతి అనమా అనేది నాలుగు లక్షల సార్లు చేయగలిగితే మంచిది లేదు ఇందనక మొట్టమొదట్లో మనం చెప్పినట్టు తొమ్మిది రోజులు రోజుకు ఒక గంట సేపు చేసినా మనకి ఇరవై నాలుగు వేల జపం దాటిందనుకోండి ఇరవై నాలుగు వేల జపం దాటంగానే మనకు ఉన్నటువంటి ఇమిడియేట్ ఇబ్బంది ఎవరికో డబ్బులు ఇవ్వాలి దొరకటం లేదు రావాల్సింది రావటం లేదు ఇమీడియట్గా సొల్యూషన్స్ ఏదో రూపేన వేరే చోట నుంచి అందటం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది ఇరవై నాలుగు వేలు అంటే నాలుగు గంటలు ఐదు గంటలు కూర్చుంటే ఉదయం రెండున్నర గంట సాయంత్రం ఒక రోజులో కూడా చేయొచ్చు కానీ మనం తొమ్మిది రోజుల్లో రోజుకో గంట సేపు కానీ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఇది అవుతూ ఉంటుంది వీలైతే ముందర గణపతికి అష్టోత్తర పూజ అలాగే గరికతో పూజ చేసుకొని ఆటోమేటిక్గా చేయగలిగితే చాలా చాలా బాగుంటుంది గరికతోని ఎందుకు పూజ చేయాలి అంటే వినాయకుడికి గరిక అంటే చాలా ఇష్టం ఎందుకు గరికతో పూజ చేస్తే ఏం జరుగుతుంది అంటే గ్రహ దోషం పోతుంది అలాగే గరికని మనం వాడేటప్పుడు ఔషధ గుణాల్లో వాతపిత్త కపాలకి మనకి బాడీలో ఉన్నటువంటి వాతపిత్త కపాలని బ్యాలెన్స్ చేసేదిగా మనం చెప్తాం అలాగే ఈ యొక్క గరికని మనకి రాహుగ్రహానికి రాహు దోషానికి తీసేసేదానికి కూడా ఉపయోగిస్తాం కాబట్టి మనం హోమ ద్రవ్యాలు గరిక వేస్తున్న గ్రహానికి సంబంధించి చేస్తాం సో ఒక పక్క రాహు గ్రహాన్ని తీసేస్తూ గురుగ్రహాన్ని పెంచుతూ గురుబలాన్ని పెంచుతూ ముందుకు వెళ్తూ ఉంటే వీళ్ళ జీవితం అనేది సస్యశ్యామలంగా మారుతూ ఉంటుంది కాబట్టి గణపతి ఆరాధనని ఎవరైతే ఈ విధంగా చేస్తారో అంటే తొమ్మిది రోజులు మామూలు రోజుల్లో చేయొచ్చు ఇంకా ఎస్పెషల్లీ గణపతి నవరాత్రి రోజుల్లో కానీ చేయగలిగితే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది చాలా అద్భుతంగా ఉంటుంది గణపతి నవరాత్రి రోజుల్లో కుదరని వాళ్ళు కూడా ఈ సాధనని ఇలా హ్యాపీగా చేసుకోవచ్చు తొమ్మిది రోజులు హ్యాపీగా పసుపు గణపతిని పెట్టుకొని గరికతో అష్టోత్తరంతో పూజ చేసుకుంటూ ఈ మంత్రాన్ని వీలైనంత మనకి బెల్లం కానీ ఇట్లా నైవేద్యం పెట్టేసిన తర్వాత ఆ యొక్క నైవేద్యాన్ని పెట్టేసుకొని వాళ్ళకి వీలైనట్లుగా దీపారాధన అవి చేసేసుకొని మామూలుగా బెల్లం నైవేద్యం పెట్టుకొని ఆటోమేటిక్గా ఈ మంత్రాన్ని వీలైనంత సేఫ్ చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఇవి ప్రాక్టికల్గా చాలామంది జీవితాల్లో మారినాయి అలాగే నాకు తెలిసిన ఒక అమ్మాయికి వేరే కంపెనీలో పనిచేస్తుంది కంపెనీలో పనిచేస్తూ ఇట్లా జాతకం కోసం వచ్చినప్పుడు ఇది చేసుకోమని చెప్తే అమ్మాయి ఎయిటీన్ థౌజండ్ ఎంతో శాలరీకి పనిచేస్తుంది పద్దెనిమిది వేలకి పనిచేస్తు ఉంటే వేరే చోట ఆపర్చునిటీ వచ్చి వెళ్ళిపోయింది అమ్మాయికి గురుబలం తక్కువగా ఉంది ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ పెరగటం లేదనమాట అదే టక్ మనీ ఏమైపోయింది అంటే వేరే కంపెనీ వాళ్ళు పిలిచి ఇప్పుడు మీ మీరు అనుకున్నంత మేము శాలరీ ఇవ్వలేము కానీ ఇప్పుడు ఫస్ట్ ట్యాంక్ అయితే వన్ ల్యాక్ శాలరీ ఇస్తామన్నారు ఎక్కడ పద్దెనిమిది వేలే ఎక్కడ వన్ ల్యాక్ అంత మార్ప ఆ అమ్మాయి ఎట్లా అంటే సీరియస్ గా కూర్చొని రోజు చేయటం మొదలు పెట్టింది ఒక ఎయిట్ లాక్స్ వరకు చేసింది టక్ మనీ ఆ అమ్మాయి ఉండేది ఉప్పల్లో హిల్స్ లో ఎక్కడికో జాబ్ వచ్చేది రోజు ట్రావెల్ ఇప్పుడు కొత్తగా వచ్చిన జాబ్ వచ్చిన కంపెనీ ఆ అమ్మాయి ఉన్న ఇంటి నుంచి రెండు వందల మీటర్ల దూరం అంటే కన్వీనియన్స్ మంచి సాలరీ అన్ని విధాలుగా సౌఖ్యంగా సౌలభ్యంగా సుఖప్రదంగా జీవితం అనేది హ్యాపీగా వెళ్ళే వెళ్ళడానికి హ్యాపీగా ఉంది అమ్మాయి చార్టెడ్ అకౌంటెంట్ అసిస్టెంట్ అనమాట సో వేరే కంపెనీ వాళ్ళు అక్కడ తీసుకొని ఒక ఒక సిఏకి ఇక్కడ ఆఫీస్ ఉంది అక్కడ ఒక ఆఫీస్ ఉంది అమ్మాయి అన్నీ తెలుసు కాబట్టి హ్యాపీగా మొత్తం నువ్వు ప్రాసెస్ అంతా నువ్వు చూసుకొని నేను వచ్చి సంతకం పెడతానని ఆ ఒక ఆఫీస్ని అమ్మాయికి హ్యాండ్ ఓవర్ చేశారు సో కాబట్టి అంత శాలరీ ఇచ్చి చేశారు అంటే ఇది యాదృచ్ఛికంగా జరగల అమ్మాయి ఒక రెండు నెలల పాటు తీవ్ర తీవ్రమైన సాధన రెండోది యోగ్యత ఆ అమ్మాయికి ఆల్రెడీ పనిత పట్ల ఒక యోగ్యత ఉంది అర్హత ఉంది సాధన ఉంది ఈ మూడు కలిసినప్పుడే వస్తాయి ఎవరో ఒకరు వచ్చేసి నేను చేస్తాను అంటే అలా కాదు వాళ్ళకు తగిన యోగ్యత ఉండాలి అర్హత ఉండాలి సాధన ఉండాలి ఈ మూడు కలిసినప్పుడు వాళ్ళ జీవితం అనేది సస్యశ్యామలుగా మారుతుంది ధన్యవాదాలండి ధన్యవాద. అండ్ ఫర్ మోర్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ టు ది ఛానల్ ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సో టు ఐ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందర్ కి హ్యూజ్ కంగ్రాట్యులేషన్స్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్